ఎలక్షన్స్ కోసము నిన్న నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి జిల్లాల్లో వివిధ మండలాల్లో కొన్ని మండలాల్లో మొత్తానికే బీసీ రిజర్వేషన్ లేకుండానే ప్రకటించడం జరిగింది. మరి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన దిశలో బీసీ ప్రజలు ఉన్నారు. మరి ఇప్పుడు మాత్రము బీసీ ప్రజలు గమనిస్తున్నారు, ఎంత ఎఫెక్ట్ ఉంటుంది, ప్రభుత్వాలు ఎలా మోసం చేస్తున్నాయి అనే విషయాన్ని బట్టి చూస్తే నిన్న కోటకు కాటు, బీసీలకు పోటు, రిజర్వేషన్లపై మాట తప్పిన కాంగ్రెస్ స్థానికంలో ఇచ్చింది పదిహేడు పాయింట్ జీరో ఎయిట్ శాతమే, నలభై రెండు శాతం కల్పిస్తామని ఇన్నాళ్ళు ఆశలు, నేడు ఉన్న కోటాలోనే పది శాతం కోత. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు స్థానాల్లో బీసీలకు దక్కింది కేవలం రెండు వేల నూట డెబ్బై ఆరు సీట్లే. చూడండి, పన్నెండు వేలలో రెండు వేలు అంటే దాదాపు అసలు జనాభా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటుంది. దాదాపు ఆరు వేల చిల్లర ఉండాలి బీసీలకు అందరికి కలిసి, కేవలం రెండు రెండు వేలు అంటే రెండు వంతులు నష్టం జరిగినట్టే. కనీసంగా నలభై రెండు శాతం ఇచ్చిన ఇంకొక రెండు వేలన్నా వస్తుండే బీసీలకు. పదిహేడు జిల్లాల్లో బీసీలకు ఇరవై శాతం లోపే. భద్రాద్రిలో ఒక్క సీటు దక్కలేదు. డిక్లరేషన్ ప్రకటించిన కామారెడ్డి జిల్లాలో గతం కంటే ఎనిమిది స్థానాలు తక్కువ. రెండు వేల పంతొమ్మిది కంటే నలభై ఎనిమిది సర్పంచ్ స్థానాలు పెరిగినా మొత్తంగా రెండు వందల ఇరవై ఎనిమిది వరకు కోత. ములుగు, మహబూబాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ లో మూడు నాలుగు ఐదు శాతం. బీఆర్ఎస్ హయాంలో ఇరవై రెండు శాతం పాయింట్ ఎనిమిది రిజర్వ్, పన్నెండు వేలకు దక్కినవి రెండు వేల నాలుగు వందల నాలుగు. సర్వేతోనే కుట్రకు కాంగ్రెస్ నాంది. వ్యూహాత్మకంగానే జనాభా తగ్గింపు, బీసీ సంఘాల నిప్పులు, నలభై రెండు శాతం కోటను తుంగలు తొక్కిందని ఫైర్. నిన్న మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మండలాల్లో బీసీలకు బీసీ లేకుండా కొన్ని మండలాల్లో రిజర్వేషన్స్ ప్రక్రియ నడుస్తుంది. మరి ఇది హడావిడిగా ఎలక్షన్స్లు కూడా పెట్టడం జరిగింది. నిన్న బీసీ కోటకు కాంగ్రెస్ అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం హైదరాబాద్ గన్ పార్క్ వద్ద నిరసన తెలుపుతున్న శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధు మధుసూదనాచారి, బీసీ జన జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్, సినీ దర్శకుడు ఎన్ శంకర్, బీసీ నేతలు తదితరులు. అదేవిధంగా మా బీసీలకు సీట్లొద్దా సీతక్కను నిలదీస్తున్న యువత. మరి వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వము జీవోలు తీయడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. తర్వాత హైకోర్టులో కేసు పోవడము, హైకోర్టులో జవాబు ఇవ్వడం, మళ్ళీ సుప్రీంకోర్టుకు కేసు వెళ్ళడము, మళ్ళీ సుప్రీంకోర్టులో జవాబు ఇవ్వడం, మొత్తానికి హైకోర్టులో మళ్ళీ సుప్రీంకోర్టు హైకోర్టు నిర్ణయం ప్రకారంగా మళ్ళీ యాభై శాతం మించకుండా రిజర్వేషన్ల ప్రక్రియ ఫిఫ్టీ పర్సెంట్ లోపు మీరు ఎన్నికలు నిర్వహించవచ్చు అని హైకోర్టు చెప్పడం, మొత్తానికి ఇదంతా కాంగ్రెస్ మొత్తం డ్రామా ఆడుతూ మొత్తము కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతము ఇస్తా అని ప్రకటించి మొత్తానికి దాదాపు ఏడెనిమిది నెలల నుంచి బీసీలను మొత్తం బీసీలకు ఏదో నేను బాగానే చేస్తున్నా అన్నట్టు చేయడానికి బీజేపీ మొత్తము ఒక కుట్ర ప్రకారంగా చేసి ఈరోజు రిజర్వేషన్లు కొన్ని జిల్లాల్లో, కొన్ని మండలాల్లో మొత్తానికి బీసీలు లేకుండా కూడా కొన్ని మండలాల్లో ఎలక్షన్స్ నిర్వహించడానికి ముందుకు వెళ్తున్నారు. మరి అదేవిధంగా బీజేపీ కపట ప్రేమ ఇప్పుడు చూపెడుతున్నది. ఇన్ని రోజులు బీసీలకు వాస్తవానికి బీజేపీ ఎలక్షన్స్లు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు బీసీలకు న్యాయం జరగాలని ఒకవైపు బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్ ఒకవైపు బీసీలకు న్యాయం జరగాలని చూస్తున్నారు. మరి ఉద్యమాల్లో మాత్రము నామకే వాస్తే మెయిన్గా ఇప్పుడు బీసీ ఉద్యమంలో పాల్గొన్నది ఓన్లీ బీసీ ప్రజాప్రతినిధులు తప్ప ఆధిపత్య కులాలకు సంబంధించిన నాయకత్వము బీసీల ఉద్యమాల్లో పాల్గొన్నది చాలా తక్కువ. కాబట్టి ప్రజలు గమనించాలి, ఏ పార్టీ ఏ వైపు ఉంది, వాళ్ళు ఎలక్షన్స్ కోసము ఏ రకంగా.